Hello friends, I'm Dr. Srikanth Munna, consultant andrologist and urologist from V9 Hospitals. Topic of next question ఏంటంటే how to decrease performance anxiety in males. Sexual performance తగ్గటానికి most important cause 80% psychogenic erectile డిస్ఫంక్షన్స్లో is performance anxiety. అంటే నేను చేయగలనా లేదా అనే డౌట్, లేదా కొత్తగా ఒక పార్ట్నర్తో చేస్తున్నప్పుడు ఉండే యాంగ్జైటీ. మాస్టర్బేట్ చేసుకునేటప్పుడు ఎరెక్షన్స్ బాగానే ఉన్నాయి, పార్ట్నర్ కలవటానికి వెళ్ళినప్పుడు ఎరెక్షన్స్ రావట్లేదు. సో ఈ performance anxiety mainly it is psychological, అంటే ఆర్గానిక్ కాజ్ ఏముండదు. అంగం గట్టి పడకపోవటానికి బాడీలో మనం చేసిన టెస్ట్లన్నీ నెగిటివ్గానే ఉంటాయి, నార్మల్గానే ఉంటాయి. సో ఇవన్నీ నార్మల్ ఉన్నాయి, ట్రీట్ చేయాల్సిన కాజ్ బాడీలో లేదు అన్నప్పుడు బ్రెయిన్లో ఉందని అర్థం. సో బ్రెయిన్లో ఉండటం అంటే ఇదేదో పిచ్చిలాగానో మెంటలనో తెలియనితనమనో కాదు. Performance anxiety is a pure disease. ఇందులో హార్మోన్స్ ఏదైతే రిలీజ్ అవ్వాలో బ్రెయిన్ నుంచి ఉత్తేజం రావటానికి అవి రాకపోవటం, దానికి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. Main thing is stress. So how to cope up with this thing? First thing is meditation, relaxing your body. Second thing is talk therapy. అంటే మీకున్న ప్రాబ్లమ్స్, యాంగ్జైటీ, డిప్రెషన్ కానివ్వండి, మీ పార్ట్నర్తో మాట్లాడుకోవటం, ఆ bridging that gap between your relation is more important. Okay, couple counselling, expectation of female partner, performance of male పార్ట్నర్ని match చేయటం. So what the female is actually expecting, ఆమె ఆర్గాజం క్లైమాక్స్కి వచ్చే టైం ఎంత, మగవారికి వచ్చే టైం ఎంత, ఈ రెండింటిని ఎలా మ్యాచ్ చేయాలి. Couple counselling is important. And even ఇండియాలో కష్టం కానీ out of India sex therapy కూడా ఉంటుంది. They keep the couple together, they create intimacy, they make their body explode. Okay, and no rush to sex. తొందరగా స్టార్ట్ చేయాలి, తొందరగా ఫినిష్ చేయాలి అనే రష్ ఉండకూడదు. You should give particular time, half an hour, 1 hour. దాంట్లో మీరు పర్ఫామ్ చేసేది 2 minutes 3 minutes ఉండొచ్చు కానీ but the intimacy, the foreplay, the way of communication ఇవన్నీ important. And exercises, increase your stamina. ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేయగలిగితే దాంట్లో ఒక సున్నా తీసేస్తే 3 minutes మాత్రమే సెక్షువల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఆ తర్వాత అలసట వచ్చేస్తుంది. So increase your stamina, have good food, good sleep, meditation, couple counselling, communicate with your partner, remove negative thoughts from your mind. నేను పర్ఫామ్ చేయగలనా లేదా అనే థాట్స్ తీసేయండి. Think of what you can do, what I should do. నేనేం చెయ్యలేను అనే దాని గురించి ఆలోచించద్దు.
ఈ పొజిషన్లో ఉన్నాం, నెక్స్ట్ ఈ పొజిషన్లో చేద్దాం, నెక్స్ట్ ఈ విషయం మాట్లాడుకుందాం నా పార్ట్నర్ గురించి, నెక్స్ట్ ఈ డెసిషన్ గురించి మాట్లాడుకుందాం అనే నెక్స్ట్ నేనేం చేయగలను అనేది మాత్రమే ఆలోచించాలి. కానీ చేయగలనా లేదా అనే డౌట్ మైండ్లో నుంచి తీసేయండి. బాడీలో ఉన్న ఫిజికల్ ఎఫెక్ట్స్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే టెస్ట్ చేయించుకొని రూల్ అవుట్ చేసుకొని, అవసరమైతే సప్లిమెంటేషన్, కాన్ఫిడెన్స్ బూస్టప్ చేసుకోవడానికి చిన్న చిన్న మల్టీవిటమిన్ లాంటి ట్యాబ్లెట్స్ మీరు సెక్స్ చేయటానికి ముందు కానివ్వండి, ఫాస్ఫోడైస్టరేజ్ ఇన్హిబిటర్స్ అంటే ఎరోజల్ రావటానికి కొన్ని సప్లిమెంటేషన్స్ కానివ్వండి, టెంపరీగా మీ కాన్ఫిడెన్స్ వచ్చేంత వరకు తీసుకొని స్లోలీ కట్ డౌన్ చేసుకొని have a good sexual life. Thank you.